Hi friends, welcome to VEDHU VLOGS. ఈ వీడియోలో నేను పాలకూర పప్పు అనేది ఎలా చేసుకోవాలో మీ అందరికీ చూపిస్తున్నాను. ఇది మా స్టైల్లో, విలేజ్ స్టైల్లో ఎలా చేశారో నేను మీ అందరికీ చూపిస్తున్నాను. ఈ పాలకూర పప్పు కోసము ఒక కప్పు కందిబ్యాళ్ళు అండ్ 2 టమాటోస్, కొంచెం చింతపండు తీసుకున్నాను. తర్వాత కారంకి సరిపడా గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. అలాగే కొంచెం పసుపు అండ్ అలాగే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా తీసుకున్నాను. ఈ పాలకూరలోని చాలా పోషకాలు లభిస్తాయి. పాలకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పాలకూర అనేది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. రెగ్యులర్గా పాలకూర తీసుకోవడం వల్ల ఐరన్ శాతం కూడా పెరుగుతుంది. పాలకూర తినడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది అండ్ అలాగే అసిడిటీని తగ్గిస్తుంది. ఇది డైలీ తీసుకోవడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అండ్ అలాగే స్కిన్ గ్లో కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇవి అయితే పాలకూర తీసుకోవడం వల్ల నాకు తెలిసిన హెల్త్ బెనిఫిట్స్ ఇవి. నెక్స్ట్ కందిబ్యాలను ఇలా తీసుకొని క్లీన్ చేసుకున్నాను. ఇలా ఒక 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేనైతే 2 టైమ్స్ క్లీన్ చేశాను. 2 టైమ్స్ క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ అండ్ అలాగే పాలకూర, పసుపు, టమాటోస్ పీసెస్లా కట్ చేసేసి వేసుకోవాలి. టమాటోస్, పసుపు, చింతపండు, ఇలా నేను ఏమేమి చూపించానో ఇంగ్రీడియంట్స్ అవన్నీ 1 by 1 add చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పై వరకు వచ్చేలాగా వాటర్ వేసుకోవాలి. చూడండి, పాలకూర డైలీ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ పప్పు అనేది ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో పప్పు అనేది చేసుకుంటే చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇలా 1 by 1 అన్నీ యాడ్ చేసుకొని 5 విజిల్స్ దాకా అయితే పెట్టుకోవాలి. అప్పుడే పప్పు బాగా ఉడుకుతుంది. చూడండి, ఇక్కడ నేను వాటర్ ఎలా వేస్తున్నానో, కొంచెం ఇలా పైకి వచ్చే వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే విజిల్ వచ్చేటప్పుడు వాటర్ అనేది ఇలా పైకి పొంగకుండా కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఆయిల్ యాడ్ చేసుకున్నాను చూడండి. ఈ తర్వాత ఇంకా క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ వరకు వెయిట్ చేయాలి. పాలకూరను స్మాల్ స్మాల్ పీసెస్లా కట్ చేసుకొని చపాతీలో కూడా మిక్స్ చేసుకొని చేసుకుంటారు కదా, అండ్ అలాగే పకోడీలో కూడా యూస్ చేస్తారు పాలకూరని. పాలకూరని చాలా రకరకాలుగా డిఫరెంట్ టైప్గా యూస్ చేసుకొని తినచ్చు. ఇది తీసుకోవడం వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇలా విజిల్ పెట్టేసుకున్నాను నేను. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇదని చూడండి, ఇక్కడ మనకైతే పప్పు ఉడికిపోయింది, విజిల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ విజిల్స్ వచ్చిన తర్వాత ఇది ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా వెళ్ళేలోపు మనం పోపుకి ఏమేమి కావాలో రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత పోపుకి ఇక్కడ నేను ఏమేమి వేస్తున్నానో చూడండి. స్మాల్ స్మాల్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ అలాగే కచ్చపచ్చగా దంచుకున్న గార్లిక్, 2 ఎండుమిర్చి అండ్ అలాగే మస్టర్డ్ సీడ్స్, జీరా, కొంచెం శనగపప్పు, ఉడద్దాలు అండ్ అలాగే ఫ్రెష్ కరివేపాకు. ఇవన్నీ వేసుకోవడం వల్ల పప్పు మరింత టేస్టీ అండ్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇలా స్టీమ్ అంతా పోయిందా లేదా చెక్ చేసుకున్న తర్వాత పప్పుని అనేది మెత్తగా చేసుకోవాలి. నేనైతే పప్పు గుత్తిని యూస్ చేస్తాను పప్పుని ఇలా మెత్తగా చేసుకోవడానికి.
దీంట్లో కొంచెం ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఇంకా ఉంటే అవి పక్కకు తీసుకొని పప్పు అనేది మనం మెత్తగా చేసుకోవాలి, లేకపోతే పప్పు మెత్తగా అవ్వదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కొంచెం నాకు ఇంకా వాటర్ మిగిలిపోయింది. దీన్ని నేను ఒక గ్లాస్లోకి తీసుకుంటాను. ఇక్కడ గ్లాస్లోకి కొంచెం వాటర్ తీసుకుని ఇవి మళ్ళీ మనము పోపు వేసిన తర్వాత ఈ వాటర్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఇది వాటర్ ఇలాగే ఉన్నప్పుడు మనం పప్పుని మెత్తగా చేసుకుంటే అది మెత్తగా అవ్వదు. ఇక్కడైతే నేను పప్పు గుత్తిని యూస్ చేసి పప్పుని ఇలా మెత్తగా చేస్తున్నాను. ఇలా ఇది నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు ఒక చేత్తో అవ్వలేదు. సో ఫోన్ పక్కన పెట్టేసి నేను ఇలా మెత్తగా అయితే చేసేసుకున్నాను. ఇలా అయిన తర్వాత ఇప్పుడు పోపు వేసుకోవాలి.
బిఫోర్ మనం గ్లాస్లోకి వాటర్ తీసుకున్నాం కదా, అవి నేను ఇక్కడ దీంట్లో మిక్స్ చేసేస్తున్నాను.
ఇలా తర్వాత ఈ పప్పు గుత్తి అనేది తీసేసి నేను పోపుకి చూడండి ఇక్కడ ఎలా వేసుకుంటున్నాను.
మెత్తగా చేసుకున్న పప్పు రెడీ అండ్ అలాగే పోపుకి ఏమేమి కావాలో అవి కూడా రెడీ కదా. ఇప్పుడు బౌల్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్ ఫస్ట్ అయితే బౌల్ హీట్ అయ్యి ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మనం మెత్తగా చేసుకున్న పప్పు ఉంది కదా, దీంట్లో క్వాంటిటీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం తక్కువగా వేసుకొని మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు బౌల్ అయితే హీట్ అయిపోయింది. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మస్టర్డ్ సీడ్స్, జీరా, ఆనియన్, కచ్చాపచ్చా దంచుకున్న గార్లిక్ ఇలా వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ గోల్డ్ ఫ్రై కలర్ వచ్చే వరకు ఇలా హీట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల పప్పుకు మరింత ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఈ ప్రాసెస్లో పప్పునైతే ఒకసారి ట్రై చేయండి. పప్పు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు కదా, అలా ఆ ప్రాసెస్ బట్టే టేస్ట్ అనేది మారుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. పప్పు అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది, చాలా రుచిగా కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్తీగా కూడా తిన్నట్లు ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఎండుమిర్చి అండ్ అలాగే ఫ్రెష్ ఉన్న కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ ఇలా కాసేపు ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేసి
ఫ్రై అయ్యాక పప్పులు అయితే యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తరువాత పెట్టుకున్న ఇదంతా ఆనియన్ ఇదంతా పప్పులోకి యాడ్ చేసుకుంటున్నాను. పప్పు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసేసుకొని ఒకసారి అంతా పప్పులోకి ఇలా తిప్పేయాలి. ఇలా తిప్పేసిన తర్వాత పప్పు అనేది ఎలా ఉందో చూడండి. మేము అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయింది. వీడియో ఎవరైనా ఫుల్గా చూసిన వాళ్ళు ఉంటే thank you so much అండి, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసినందుకు. ఈ పాలకూర పప్పు అనేది రైస్లోకి అండ్ చపాతీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ ఎంత బాగుందో చూడటానికి, అండ్ టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుంది.
Thank you so much అండి. అండ్ అలాగే ఈ పప్పు రెసిపీ అనేది మీకు నచ్చితే please subscribe to Vedu vlogs.
మేమైతే పాలకూర పప్పుని వేడివేడి అన్నంలోకి తిన్నాము. చూడండి, ఇక్కడ వేడివేడి అన్నం, పప్పు అండ్ అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మ్యాంగో పికిల్ అండ్ వడియాలు, ఈ కాంబినేషన్ అది చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you so much అండి. Bye bye.